సంగారెడ్డి జిల్లా కేంద్రంలోని పోలీస్ పరేడ్ గ్రౌండ్లో 77వ గణతంత్ర దినోత్సవం పురస్కరించుకొని జాతీయ జెండాను ఎగురవేసిన జిల్లా కలెక్టర్ పి ప్రావీణ్య. ఈ కార్యక్రమంలో TGIIC చైర్మన్ నిర్మలా జగ్గారెడ్డి, జిల్లా ఎస్పీ పంకజ్ పరితోష్తో పాటు ఇతర ప్రజాప్రతినిధులు, జిల్లా అధికారులు పాల్గొన్నారు.
ఒక వస్త్రం కాదు, గౌరవానికి ప్రతీక. కాషాయం శౌర్యానికి గుర్తు, తెలుపు శాంతి, ముదురు ఆకుపచ్చ పచ్చటి పంటలకు గుర్తు. ఎంత గొప్పది ఈ సువర్ణ కళల కోసం ఉన్నత జెండా సాక్షిగా స్వార్థం లేని ప్రజాప్రభుత్వాన్ని నిర్మించుకున్న దేశమే నేను పిలిచరా అన్న గొప్ప కవితాత్మకతను నిలుపుకుందాం. ఆసేతు హిమాచలం పుణ్యనదుల దేశం భారతదేశం. 77వ గణతంత్ర దినోత్సవ వేడుకలకు అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. దివ్యకాంతుల సుధాకృత ప్రకాశ దీప్తి మన భారతదేశం. పవిత్ర నదీమతల్లుల ప్రవాహ స్వరూపం, ఎందరో వీరుల ఆత్మత్యాగ ఫలిత కర్మ స్వరూపం. ప్రతి భారతీయుల కణకణంలో అణువణువై నిలిచి వీర ప్రతాప విజయ సాధనల శౌర్య భూమి మన భారతదేశం.
ఈరోజు మనందరికీ పండగ రోజు. ప్రపంచంలోనే గొప్ప సార్వభౌమ సామ్యవాద లౌకిక ప్రజాస్వామ్య గణతంత్ర దేశంగా భారతదేశాన్ని నిలుపుకునేందుకు భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి సారథ్యంలో రూపొందిన భారత రాజ్యాంగం 1950 జనవరి 26 నాడు అమల్లోకి వచ్చింది. భారతదేశ స్వతంత్ర కోసం పోరాటం సాగించిన అమరవీరులకు, భారత రాజ్యాంగ రూపకల్పన చేసిన రాజ్యాంగవేత్తలకు ఈ సందర్భంగా నా జోహార్లు అర్పిస్తున్నాను. జిల్లాలో అమలవుతున్న పలు అభివృద్ధి మరియు సంక్షేమ కార్యక్రమాల ప్రగతి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను.
వ్యవసాయ శాఖ రైతు భరోసా పథకం ద్వారా వ్యవసాయ యోగ్యమైన భూములకు ఎకరానికి సంవత్సరానికి 12,000 రూపాయలు ప్రభుత్వం అందిస్తుంది. జిల్లాలో 2025 వానాకాలంలో 3,58,000 రైతుల ఖాతాల్లో మొత్తం 422 కోట్ల రూపాయలు జమ చేయడం జరిగింది. ఆయిల్ పామ్ పథకం ద్వారా జిల్లాలో 3,750 ఎకరాల లక్ష్యం కాగా 1,224 ఎకరాల్లో 284 మంది రైతులు ఆయిల్ పామ్ పంటను బిందు సేద్యంతో అమలు చేయడం జరిగింది.